విద్యార్థులు సైలెన్స్ మెయింటైన్ చేయాలి. ఎవరు అల్లరి చేయొద్దండి, ఎక్కడ మాట్లాడొద్దండి. ప్లీజ్ టీచర్స్ కొంచెం గమనించండి.
మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇవాళ okay, thank you. Now the Tahsildar Chittoor and ARO Chittoor urban వారు మాట్లాడుతున్నారు.
ప్రజలకు మరియు ఇక్కడ వచ్చిన సీనియర్ సిటిజన్స్, ఓటర్లకు అందరికీ నా అభినందన. ప్రకటన సమయంలో పూర్తిగా అవగాహనతో తెలియజేశారు.
భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అందరికీ తెలుసు. భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందో అందరికీ తెలుసు. అంటే ఒక 200 సంవత్సరాల పైచిలుకు బ్రిటిష్ వారి పరిపాలనలో నుండి మగ్గి పరాయి పాలన నుంచి బయటకు వచ్చి మనల్ని మనం పరిపాలించుకునే ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకున్న తర్వాత 1947 ఆగస్టు 15 తర్వాత మనం ఎట్లా పరిపాలించుకోవాలి, ఎటువంటి విధానాలు మనకు ఉండాలి అని తర్జన భర్జనలయ్యే దశలో ఒక రాజ్యాంగ సభని ఏర్పాటు చేసి 2 సంవత్సరాల 11 నెలల 15 రోజులు అవిశ్రాంతంగా ఆ రాజ్యాంగ సభ సభ్యులు కృషి చేసి భారత రాజ్యాంగాన్ని ఒకటి తయారు చేశారు. భారత రాజ్యాంగాన్ని తయారు చేసి కాన్స్టిట్యూషన్ డే అంటాం మనం. అది. ఆ కాన్స్టిట్యూషన్ డే మనం నవంబర్ 26 జరుపుకున్నాం మొన్న. ఆ రోజున భారత రాజ్యాంగాన్ని మనకి మనం సమర్పించుకున్నాం. అది సమర్పించుకున్న తర్వాత జనవరి 26 దగ్గర నుంచి రిపబ్లిక్గా ప్రకటించుకొని గణతంత్ర రాజ్యంగా రిపబ్లిక్ దినోత్సవాన్ని 50 జనవరి 26 జరుపుకున్నాం. ఇవన్నీ మీకు సివిక్స్లో వచ్చే అంశాలు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా. అంటే సుమారుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగం ప్రకారం అమల్లోకి వచ్చిన తేదీ 50 జనవరి 26. దానికంటే ఒక రోజు ముందే పుట్టింది సంఘం నేను చెప్పడానికి వాతావరణం తీసుకొచ్చిన పరిణామం తీసుకొచ్చిన ఉద్దేశం అది. 1950 జనవరి 26న మన భారత రాజ్యాంగం ఏర్పాటు చేసుకుని అమల్లోకి వచ్చింది జనవరి 26 నుంచి. అయితే దానికి ఒక రోజు ముందుగానే భారత ఎన్నికల సంఘం ఏర్పాటైంది. ఇది ఆర్టికల్ 324 ద్వారా భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఇది ఒక స్వయం ప్రతిపత్త నిర్మాణ సంస్థగా ఉంది. అంటే భారతదేశానికి ఎన్నికలు ప్రజాస్వామ్య విధానంలో జరగాలి, దాని యొక్క నిష్పాక్షికమైనటువంటి వ్యవస్థ ఉండాలి అని దాదాపుగా 77 సంవత్సరాల క్రితం రాజ్యాంగ సభ నిర్ణయించి దీనికి మన రాజ్యాంగం అమలుపరచడానికంటే ముందే ఒక రోజు జనవరి 25, 52న ఏర్పాటు చేశారు. సో అప్పటి నుంచి 50 అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రమం తప్పకుండా ఎన్నికల సంఘం తన విధులు నిర్వహిస్తూ ఉంది. ఎక్కడ దాకా ఎదిగింది అంటే దాని పరిణామ క్రమం ఒక IIITM ఏర్పాటు చేసింది. India International Institute of Democratic Electronic Management System అని పెట్టారు దాన్ని. అంటే భారత ఎన్నికల సంఘాన్ని IIITMగా మార్చుకోవడం జరిగింది. మనం ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామ్య దేశాలన్నింటినీ ఎన్నికలకు సంబంధించిన తర్ఫీదు ఏదైనా కావాలి అంటే మన నిర్వాచన సదస్సులు జరుగుతాయి. సో అటువంటి అత్యున్నతమైనటువంటి ఎన్నికల సంఘం 60 సంవత్సరాలు నిండిన తర్వాత, అంటే సుమారుగా 2011వ సంవత్సరం దీన్ని ఒక ప్రామాణికంగా తీసుకొని ఇక్కడి నుంచి మనం ఓటర్లకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, జాతీయ ఓటర్ల దినోత్సవం దీనికి పేరు పెట్టాలి, భారత ఎన్నికల సంఘం పుట్టినరోజుని జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రకటించి 2011 నుంచి దాన్ని మనం తూచా తప్పకుండా నడుపుతున్నాం. అందుకే 2011 నుంచి లెక్కేసినప్పుడు ఇది 2026 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం, NVD, National Voters Day. కాబట్టి 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం అనేది ఎలా వచ్చింది అనడానికి ఒక ఆవిర్భావం. 50లో ఏర్పాటు అయినప్పటికీ మనం కార్యక్రమాలు నిర్వహిస్తుంది 60 ఏళ్ల తర్వాత నుంచి, అంటే 2011 నుంచి. కాబట్టి 16, రాబోయే 15, ఇలా మనం ఎన్విడి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరినీ కూడా ఓటర్గా చేర్చుకుంటూ భారత రాజ్యాంగాన్ని పట్ల ఓటర్లకు బాధ్యతని ప్రజలకి తెలియజేసుకుంటూ మనల్ని మనం దీన్ని జాగ్రత్తగా అప్రమత్తంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అందరూ ఓటర్లు కూడా ఒక నిబద్ధతతో ఓటర్గా చేరిన తర్వాత, 18 సంవత్సరాలు నిండిన తర్వాత క్రమం తప్పకుండా 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికల్లో మన ఓటుని స్వేచ్ఛగా నిర్భయంగా, ఇందాకే ప్రమాణం చేశాం ర్యాలీ స్టార్ట్ చేసినప్పుడు, నా ఓటుని నిర్భీతిగా స్వేచ్ఛగా ఎవరికి లొంగకుండా నాకు నచ్చినటువంటి అభ్యర్థికి, ప్రజలకి పనికి వస్తాడన్న అభ్యర్థికి నేను ఓటు వేయాలనుకుంటున్నానని చెప్పి మనసా వాచా కర్మణ ఓటరు సంకల్పించుకొని చేయాల్సిన బాధ్యత. దీన్ని ఓటుని అమ్ముకోవడం, ఓటుని మరొక రకంగా చేయడం అనేది ఓటరుకు ఉండాల్సిన బాధ్యత కాదు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు ఇంకా ఓటు హక్కు రాకపోవచ్చు. రేపు 18 నిండిన తర్వాత అందరూ కూడా ఓటర్లు అవుతారు. కాబట్టి ఆ బాధ్యతను గుర్తించి తప్పనిసరిగా మీ ఓటుని స్వేచ్ఛగా, డబ్బుల్ని అమ్ముకోకుండా, 100 రూపాయలకి, 500 రూపాయలకి, 1000 రూపాయలకి అమ్ముకోకుండా నిష్పాక్షికంగా మన ఓటు వేసుకున్నప్పుడే నిజమైన ప్రజాస్వామ్యానికి సంబంధించిన నాయకుడిని ఎంపిక చేసిన వాళ్ళు అవుతాం మనం. ఇది మనందరి ఓటర్గా బాధ్యత. దయచేసి ఇవన్నీ కూడా అవగాహన చేసుకోండి.
పురస్కరించుకొని ఇక్కడ వచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న డిఆర్ఓ గారు, ఇతర అధికారులు, వేదిక మీద ఉన్న మీ అందరికీ నమస్కారం. ఢిల్లీలోని నిర్వాచన సదనంలో ఏర్పాటైన రోజుని మనం జాతీయ ఓటర్ల దినంగా జరుపుకుంటున్నాం. మన భారతదేశ ఎన్నికల వ్యవస్థ ఎంత గొప్పదంటే, ఈ సందర్భంగా ఒక రెండు దేశాల గురించి మనం జస్ట్ మాట్లాడుకుందాం. అంటే మన దేశంలో ఎంత గొప్ప వ్యవస్థ ఉందో చెప్పడానికి, మన పొరుగునే ఒక దేశం ఉంది. ఇప్పటి వరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య ప్రభుత్వం కంటిన్యూగా 5 సంవత్సరాలు ఎప్పుడూ మనుగడ సాగించలేదు. ఆ దేశానికి మన దేశానికి ఒకేసారి స్వాతంత్రం వచ్చింది. కానీ అక్కడ జరిగినటువంటి మిలిటరీ నియంత్రణలు ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూలదోసి అధికారాన్ని చేజిక్కించుకున్నట్టుగా మన భారతదేశంలో ఇంతవరకు ఒక్కసారి కూడా జరగలేదు. ఇక ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన ఒక దేశం అమెరికాలో ఎన్నికలు నిర్వహించి 4 రోజులైనా కూడా ఎన్నికైన అభ్యర్థిని నిర్ధారించలేనటువంటి సంక్లిష్టమైన వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు. మనం చూసాం 2-3 ఎలక్షన్స్లో. ఎలక్షన్ జరిగిన మూడో రోజు, నాలుగో రోజు ఎలక్షన్ ప్రక్రియ పూర్తయ్యేది. కానీ మన భారతదేశంలో దాదాపు 100 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ప్రపంచంలో మరి ఏ దేశంలో కూడా అంతమంది ఓటర్లు ఉన్న జనాభా కూడా లేదు. అలాగే మన దేశంలో జస్ట్ 18 సంవత్సరాలు నిండిన ఓటర్ల కంటే ఎన్నో దేశాల జనాభా తక్కువ. సో ఇంత పెద్ద వైవిధ్యం ఉన్నటువంటి భారతదేశంలో మనందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటున్నామంటే దానికి కారణం మన రాజ్యాంగకర్తలు వేసినటువంటి బలమైన పునాదులు, స్వతంత్రత, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల సంఘం, అదేవిధంగా ప్రతి భారతీయుల్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఇప్పటి వరకు మీరందరూ కూడా వక్తలు మాట్లాడేటప్పుడు మీలో మీరే మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ మనకు అక్కడ వీడియోలో సారే జహాన్ సే అచ్చా అని మ్యూజిక్ వచ్చిన మరుక్షణమే మన అందరిలో ఒక తెలియని అలర్ట్నెస్, ఒక సైలెన్స్ మనం మెయింటైన్ చేశాం. ఇప్పటివరకే మన భారతదేశం ఇంత గొప్పగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండగలుగుతుందంటే మీ అందరిలో ఉన్నటువంటి ఆ జాతీయత, ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి. సో ఇలాంటి స్ఫూర్తినే మీరంతా భావి భారత ఓటర్లు. ఇలాంటి స్ఫూర్తితో మన భారతదేశాన్ని ఇంకా గొప్ప ప్రజాస్వామ్య దేశంగా నిలబెట్టడానికి మీ వంతు కృషి చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ ఓటర్ లిస్ట్ని పటిష్టంగా తయారు చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గ్రౌండ్ లెవెల్ బిఎల్ఓ ఆఫీసర్స్కి ఎందుకు చెప్తున్నానంటే, మేము మీరు కూడా ఆల్మోస్ట్ మనం ఎక్కడూ కూడా ఒక రెండు ఎలక్షన్లో ఒక చోట మనం ఎక్కడూ కూడా ఎన్నికలు ఓటు హక్కు ఉపయోగించుకోము. నేను ఇక్కడ లాస్ట్ 2019 ఎలక్షన్లో ఓటర్గా ఇదే పట్టణంలో శాంతినగర్లో ఓటర్గా నేను నా కుటుంబ సభ్యులు నమోదు చేసుకున్నాను. అనంతపురంకి బదిలీ అయిన తర్వాత నేను షిఫ్టింగ్ కోసము ఎన్నో నంబర్ ఆఫ్ టైమ్స్ బిఎల్ఓకి రిక్వెస్ట్ చేసి ఫోన్లో మాట్లాడిన తర్వాత ఫైనల్గా నాది మా వైఫ్ది ట్రాన్స్ఫర్ అయింది, నాది ట్రాన్స్ఫర్ కాలేదు. ఎందుకు చెప్తున్నంటే ఇది రిమార్క్ కాదు, తప్పు పట్టడం కాదు. ఇండియాలో ప్రజాస్వామ్యం ప్రజలాలి, ప్రపంచంలో నంబర్ 1 స్థానం నిలబెట్టాలి అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్కి సహనము, ఓర్పు, నిజాయితీ, పార్టీల పట్ల ప్రతిపక్షం లేకోకుండా డ్యూటీ చేస్తే కరెక్ట్ ఓటర్ లిస్టు తయారవుతుంది. తద్వారా ఓటర్లు మంచి నాయకుల్ని, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. అలాంటి ప్రభుత్వం ద్వారా సొసైటీకి కానీ మనకి కానీ మంచి ఫలితాలు మనం ఆశించవచ్చు. ఈ సందర్భంగా ఒక చిన్న నా యొక్క లైఫ్లో నేను ఫేస్ చేసిన దాన్ని ఎక్స్ప్రెస్ చేశాను. వాళ్ళు అలా అని చెప్పేసి బిఎల్ఓలు అందరూ పని చేయడం లేదని మాత్రము తప్పు. ఎందుకంటే వాళ్ళు ఇంటింటికి ఎన్నిసార్లు తిరిగి తిరిగితే కూడా ఆ ఓటర్లు వాళ్ళకి దొరకరు. పట్టణాల్లో ఆ సమస్య అది గ్రౌండ్ లెవెల్లో అందరికీ తెలుసు. కాబట్టి కొద్దిగా ఓపిక తీసుకొని మీరు ఒక డ్యూటీని అంకిత భావంతో చేస్తే మాత్రం 100% అది ప్రజాస్వామ్యానికి చాలా పట్టుబొమ్మగా ఉంటుందని నేను ఇంతటితో ఆశిస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
ఓటింగ్ హక్కును వినియోగించుకోవడం చాలా గర్వించదగిన విషయం. చేసుకుని ఓటర్ల జాబితాలో ఉన్నారు. అలాగే శ్రీ పార్థసారథి నాయుడు వారికి లయన్స్ క్లబ్ ద్వారా కూడా, CHITTOOR లయన్స్ క్లబ్ ద్వారా కూడా వారిని సన్మానిస్తున్నారు. అలాగే ఇందులో శ్రీ పి సుభాష్, ఈయన 76 సంవత్సరాల వయసు, senior citizen. Shri P Subhash Chandrabose, 75 సంవత్సరాలు, 76 సంవత్సరములు. ఈయన ప్రెస్ ఆయన, ప్రెస్ ఆయన ట్రెజరీస్ డిపార్ట్మెంట్ మేడం గారు, డిప్యూటీ కలెక్టర్ వారు కూడా వారిని ఈ సందర్భంగా సన్మానిస్తున్నారు మేడం గారు. అలాగే తదుపరిగా శ్రీ ఎస్ అరుమై నాయకం, ఈయన 70 ఆరోగ్యరావు గారు వారి చేత ప్రదానం చేస్తున్నారు. తదుపరి కొత్త ఓటర్గా నమోదైనటువంటి J Gautam, daughter of S William మరియు పిఈఓ చిత్తూరు వారు కూడా వారికి కొత్తగా జాయిన్ అయినటువంటి వారు, వారికి కూడా మంచి కంగ్రాచులేషన్ చెప్తూ వారికి మంచి క్లాస్ ఇవ్వండి. జాయిన్ అయినటువంటి ఎంపీ కార్డుని వారికి లక్ష్మి గారు వారి చేతుల మీదుగా వారికి కొత్త కార్డు మంజూరు చేస్తున్నారు. వారు వెల్ఫేర్ మరియు ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గా 172 CHITTOOR అసెంబ్లీ నుండి, పలమనేరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుండి వారు ఎంపికైనారు బెస్ట్ బిఎల్ఓగా. Village revenue officer Chittoor 172 Chittoor assembly constituency నుండి, అలాగే 172 చిత్తూరుకి డేటా ఎంట్రీ ఆపరేటర్గా బిఎల్ఓ సూపర్వైజర్స్, బెస్ట్ సూపర్వైజర్స్ కింద బిఎల్ఓ Typist Punganur, SM Rishi, junior assistant, municipal corporation Chittoor, inspector Kavanampalli. అలాగే 175. Next best EDT election deputy తహసీల్దార్స్గా 172 Chittoor assembly constituency నుండి AR K Lokanatham, SC assembly constituency. Next ERO and special deputy collector CPM party నుంచి శ్రీ పి గంగరాజు జిల్లా కార్యదర్శి వారిని, కాంగ్రెస్ ఏపీపీసీ డెలిగేట్ వారిని కూడా సహాయ సహకారాలు జిల్లాకు మంచి పేరు తెప్పించినటువంటి శ్రీ ఉమాపతి వారిని కూడా ఈ సందర్భంగా డిఆర్ఓ వారు.
Ajay Jagadish, first MSc Eka, second BSc physics, PVK prize, Steffi first prize, Pratap Yuvaraj, Naga Tejaswini.
Thank you sir. మనకి అందజేసి వారిని సత్కరించారు. వారికి ఎన్నికల ప్రక్రియలో చాలా అద్భుతంగా మనకు.
డిఆర్ఓ గారు, పిఓ గారు, ఎంపీఓ గారు, DO గారు అందరి చేతుల మీద గ్రూప్ ఫోటో ఉంటుంది.